నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మొట్టమొదటిసారి అయితే ఎవరైతే మా ఛానల్ని మొదటిసారి అయితే చూడడం జరుగుతుందో వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా అయితే మేము కోరడం జరుగుతుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడాలని అయితే మేమైతే ఆశిస్తున్నామండి. మీరు చూస్తున్న ఈ రీసేల్ ఓపెన్ ప్లాట్ వచ్చేసి రామగుండం కార్పొరేషన్ 5th డివిజన్లోని MALKAPUR village నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ 200 SQYARDS అండి. North west corner open plot. దీని ముందైతే ప్లాట్ ముందైతే 20 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా అయితే మనకు బోత్ సైడ్ అయితే ఉంటుందండి. దీని సర్వే నెంబర్ వచ్చేసి 55/A అండి. దీని డైమెన్షన్ వచ్చేసి 29.8 బై 60.8 అండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 12,000 అయితే దీనికైతే ఓనర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీ పేమెంట్ బట్టి అయితే ఓనర్ అయితే డిస్కౌంట్ ఉంటుందని అయితే చెప్పడం జరుగుతుందండి. కేవలం 800 మీటర్ల డిస్టెన్స్లో రాజీవ్ రహదారి వస్తుందండి. 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో గోదావరిఖని బస్ స్టాండ్ ఉంటుందండి. జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్లో రామగుండం రైల్వే స్టేషన్ ఉంటుందండి. పోలీస్ కమిషనరేట్ జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. రాజీవ్ రహదారికి దగ్గరగా ఉండడం వల్ల ట్రాన్స్పోర్టేషన్కు చాలా ఈజీగా ఉంటుందండి. స్కూల్స్, కాలేజ్, హాస్పిటల్స్ ఎటు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్లాట్కి అయితే మనకు అవైలబుల్గా ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ.